దేవునికి స్తోత్రం. చిన్నపిల్లలందరికీ వందనాలు. మీకు ఈరోజు హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈరోజు ఫ్యామిలీ ప్రేయర్లో చిన్నపిల్లలు ఇప్పుడు దాకా ప్రార్థన చేశారు మీ అందరి గురించి. ఒకసారి మీరు చూడండి. ఓకే పిల్లలు, ఇప్పుడు దాకా మీరు ప్రేయర్ చేశారు కాబట్టి ఇప్పుడు మీకు తీపి తీపిగా స్వీట్ ఇస్తున్నారు. రండి, ఇవ్వండి లైన్గా. లేటు పట్టుకోండి, బాగా పట్టుకోండి. అందరికి వచ్చినాయా? ఓకే, ఒకసారి ఇటు చూపించండి ఇట్లా. అది వెరీ గుడ్. వావ్, అందరికి ఈరోజు స్వీటు అందరికి ఇష్టమేనా స్వీట్ అంటే? ఓకే, ఎవరు ఇచ్చారు మీకు ఈరోజు? ఏసయ్య. ఏసయ్య. మీరందరూ ప్రార్థన చేశారు కాబట్టి దేవుడు మీకు ఇచ్చాడు. ఓకేనా? ఓకే, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. Okay, right. God bless you. దేవుడు మిమ్మల్ని అందరం దీవించును గాక. అందరికి చెప్పండి, వందనాలు చెప్పండి. లైవ్లో చూసారు అందరికీ, ఇక్కడ ఇటు అందరికీ ప్రైజ్ the lord అని చెప్పండి. Okay, God bless you, God bless you, God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమేన్.